Hello అండి, welcome to Six of Wands channel. ఈరోజు వీడియోలో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మీ ఫీలింగ్స్ ఏంటి, అండ్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, ఇంకా ఈ వీడియోలో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో అసలు మీ పర్సన్ హెల్త్ కండిషన్ ఏంటి అనేది కూడా చూద్దాం. మీకు ఎవరికైనా PERSONAL READINGS కావాలన్నా, REUNION REMEDIES కావాలన్నా ఇవన్నీ కూడా అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. And crystals, gem stones, rudraksha ఇవన్నీ కూడా మీకు అమౌంట్ పే చేస్తే మీకు మీ అడ్రస్కి కొరియర్ చేయడం అంటూ జరుగుతుంది. సో వీడియోలోకి వెళ్దాం. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ హెల్త్ కండిషన్ అయితే చాలా వీక్ అయిపోయింది. మేబీ క్లైమేట్ కూడా బాగలేదు, బయట హై టెంపరేచర్స్ ఉన్నాయి కాబట్టి ఒక 3-4 డేస్లో ఓకే అయిపోతారు. ప్రజెంట్ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఇక్కడ మీ మెసేజెస్, మీ కాల్స్ అన్నీ రిసీవ్ చేసుకుంటున్నారు. అంటే కాల్స్ మీరు కొంతమంది అన్బ్లాక్లోనే ఉన్నారు, బ్లాక్ చేసి లేవు నెంబర్స్. మీ కాల్స్ వచ్చినప్పుడు కనీసం కట్ చేయట్లేదు కూడా, వింటున్నారు, రింగ్ కంప్లీట్ అయ్యే వరకు ఉంటున్నారు, మళ్ళీ కాల్ బ్యాక్ చేద్దామని అనుకుంటున్నారు కానీ ఆగిపోతున్నారు. మీరు మెసేజ్ చేసినా కూడా అదే పరిస్థితి, మెసేజెస్ చదువుతారు కానీ రిప్లై ఇవ్వరు. ఫోన్ తీస్తారు, రిప్లై ఇద్దామని రిప్లై టైప్ చేయటం, మళ్ళీ డిలీట్ చేసేయడం, సరే ఇంకా కొన్ని రోజుల తర్వాత చేద్దాం రిప్లై అని అనుకొని మళ్ళీ కామ్ అయిపోతారు. వర్క్ చేసుకుంటూ చేసుకుంటూ కూడా ఆగిపోయి కాసేపు మీకోసమే ఆలోచిస్తూ ఉంటారు. అసలు ఏంటి, అసలు ఎందుకు నా కోసం నా మీద ఇంత ప్రేమ పెంచుకుంటున్నారు, వాళ్ళకి కూడా వాళ్ళ లైఫ్లో కావాల్సినవన్నీ కూడా ఉన్నాయి, నేను ఒక్కడనే, నేను లేనందుకు ఎందుకు ఇంత బాధపడుతున్నారు, అయినా నేను చాలా ఇన్సల్ట్ చేశాను, చాలా అనకూడని మాటలు కూడా అన్నాను, అయినా కూడా నా మీద ఎందుకు ఇంత ప్రేమ అసలు అని ఆలోచిస్తున్నారు. మీకు కావాలనుకుంటే కో అంటే కోటి మంది అన్నట్టు వస్తారు మీకు, కానీ మీ పర్సన్ కోసమే మీరు వెయిట్ చేస్తున్నారు. ఆ విషయం మీ పర్సన్కి నచ్చింది.
మీలో ఇంకా చాలా మంచి మంచి క్వాలిటీస్ అయితే నోటీస్ చేశారు మీ పర్సన్. అసలు ప్రపంచంలో అందరికంటే అందంగా ఎవరు ఉంటారంటే మీరే అంటారు మీ పర్సన్. అలాంటి ఫీలింగ్లో ఉన్నారు. ఎప్పుడైనా సడన్గా మీ దగ్గరికి రావచ్చు, సడన్గా వచ్చి మీ ముందు నించోవచ్చు కామ్గా. And within 7 days or 7 weeks or 7 months, 3 days, 3 weeks or 3 months, అలా 2 days, 2 weeks, 2 months ఇలా కనిపిస్తుంది ఈరోజు రీడింగ్లో. ఈరోజు లక్కీ నెంబర్స్ కూడా 2, 3 అండ్ 7. ఇవి మీ బర్త్డే డేట్స్, మీరు ఫస్ట్ టైం కలిసిన డేట్స్ కూడా కావచ్చు. మీరు కానీ మీ పర్సన్ కానీ వృశ్చిక రాశి, కన్యా రాశి, మకర రాశి అవ్వచ్చు, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి అవ్వచ్చు, కర్కాటక రాశి కూడా అవ్వచ్చు. ఇక్కడ ఎమోషనల్ ఎనర్జీస్ అయితే బాగా కనిపిస్తున్నాయి. మీ పర్సన్ అండ్ మీరు కూడా చాలా ఎమోషనల్ ఎనర్జీస్లో ఉన్నారు. మీ పర్సన్ అయితే చాలా ఎమోషనల్ అవుతున్నారు. నైట్ టైం కూడా మీ డీపీస్ ఇంకా మీ పోస్టులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా స్పై చేయటం అవన్నీ చేస్తున్నారు. మళ్ళీ మళ్ళీ సాంగ్స్ వినడం, అందులో మిమ్మల్ని ఊహించుకోవడం అలాంటివి కూడా చేస్తున్నారు. ఇంకా నైట్ ఏమీ చేయలేక కాసేపు ఏడ్చుకొని పడుకోవడం ఇలాంటి పనులు అయితే జరుగుతున్నాయి అక్కడ మీ పర్సన్ సైడ్. మీ సైడ్ అయితే ఒక్కొక్కసారి మీరు అనుకుంటారు, ఎందుకు అసలు నేను అంతా పడాలి, నేను మూవ్ ఆన్ అయిపోతాను, నాకు చాలా ఆపర్చునిటీస్ వస్తున్నాయి కదా అని అనుకుంటున్నారు. కానీ మీ మైండ్లో మాత్రం మీ పర్సనే ఉన్నారు. సో ఏ డిసిషన్ తీసుకోలేని పరిస్థితిలో మీరున్నారు. ఇక్కడ మీ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి అయితే వెళ్ళబోతుంది. ఎందుకంటే ఇక్కడ ఇదొక divine relation and soulmate connection, పూర్వజన్మ బంధం కూడా ఉంది చాలామందికి ఇక్కడ. కాబట్టి ఇక్కడ మీ పర్సన్ వైపు నుంచి కాకుండా మీ సైడ్ నుంచి పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు సపోర్ట్గా నించున్నారు ఈ రిలేషన్షిప్లో. ఎందుకంటే మిమ్మల్ని అంత బాధపడటం చూడలేకపోతున్నారు వాళ్ళు.
మీరు ఇప్పుడు బాధపడుతున్నంతగా పాస్ట్లో ఇంకెప్పుడు బాధపడలేదు. సో ఈ సిచ్యువేషన్ వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు మీ పితృదేవతలు. సో వాళ్ళు మీకు సపోర్టింగ్గా ఉంటున్నారు. ఈ రిలేషన్షిప్ తప్పకుండా సక్సెస్ అవుతుంది, తప్పకుండా రీయూనియన్ అవుతారు మీరు, తప్పకుండా హ్యాపీగా ఉంటారు లైఫ్ లాంగ్. అసలు వాళ్ళ దీవెనలు బట్టే మీ పర్సన్ మళ్ళీ మీ వైపు రావడానికి ఆలోచిస్తున్నారు. అండ్ మీ పర్సన్కి థర్డ్ పార్టీ దూరం అయింది అని అంటే అదంతా వీళ్ళ ఆశీర్వాదం వల్ల జరిగింది. ఎప్పుడైతే థర్డ్ పార్టీ మీ పర్సన్ లైఫ్లోకి వచ్చారో మీరు బాధపడటం అయితే స్టార్ట్ చేశారు. సో ఇవన్నీ కూడా ఈ పితృదేవతలు అయితే అబ్జర్వ్ చేస్తున్నారు. ఆ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ వరకు వెళ్ళడం అంటూ జరిగింది, మీ ఎమోషనల్ ఎనర్జీస్. సో వాళ్ళు అవన్నీ భరించలేక మిమ్మల్ని దీవిస్తున్నారు. మీరు దేనికోసం అయితే తపన పడుతున్నారో ఆ రిలేషన్ మీకు రావాలి, మీ దగ్గరికి మీ పర్సన్ రావాలి, మీరు సంతోషంగా ఉండాలి లైఫ్ లాంగ్ అని వాళ్ళు దీవిస్తున్నారు. ఇది చాలా గ్రేట్. ఇది చాలామంది లైఫ్లో ఇది జరగబోతుంది, గమనించండి అందరూ. త్వరలో మీ పర్సన్ ఏం చేస్తారంటే మేబీ ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, ఫేస్బుక్ ఇలాంటి యాప్స్ ఉంటాయి, ఇలాంటి మీడియాల్లో తన ప్రజెంట్ కండిషన్ ఏంటి, తను మీకోసం ప్రజెంట్ ఏమనుకుంటున్నారు అనేది స్టేటస్ రూపంలో పెడతారు. అది చూసి మీరు చాలా ఎమోషనల్ ఫీల్ అవుతారు. ప్రతి వర్డ్ చదువుకొని ఏడవటం జరుగుతుంది. ఆ స్టేటస్ అంతా ఎమోషనల్గా ఉంటుంది. అంటే మీకోసం ఏమేమి అనుకున్నారో మీ పర్సన్ అవన్నీ కూడా అందులో వచ్చేస్తాయి ఆ స్టేటస్లో. ఇది ఓన్లీ జెన్యున్ రిలేషన్షిప్స్లో జరుగుతుందండి, అందరి దాంట్లో జరగదు, అందరి విషయంలో. మళ్ళీ అప్సెట్ అవ్వకండి ఒకవేళ మీకు అలా జరగకపోతే. ఎందుకంటే కొంతమంది రిలేషన్లో చీటింగ్ చేసి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. థర్డ్ పార్టీతో సెటిల్ అయిపోయిన రిలేషన్షిప్స్ ఉన్నాయి. సో అలాంటివి రిలేషన్షిప్స్ అయితే ఇంకా మీరు వెనక్కి వస్తారు వాళ్ళు అని వెయిట్ చేయకండి, వేస్ట్, అది టైం వేస్ట్.
ఎవరైతే జెన్యున్గా ఉన్నారో, ఇద్దరు మనసులు బాగలేక స్పేస్ తీసుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఇవన్నీ జరుగుతాయి. ఎందుకంటే అదొక డివైన్ కనెక్షన్ కాబట్టి వాళ్ళు ఇంకెటు వెళ్ళలేదు, జస్ట్ సెపరేట్ అయి ఉన్నారు. లేదు సెపరేట్ అవ్వడంతో ఛాన్స్ దొరికినట్టుగా ఇంకొక వైపు వెళ్ళిపోతే అది జెన్యున్ రిలేషన్షిప్ ఎలా అవుతుంది? అప్పుడు స్పేస్ తీసుకున్నది ఎందుకు? వేరే వాళ్ళతో ఎంజాయ్ చేయడానికి అని అర్థం. అది స్పేస్ కాదు, మిమ్మల్ని వదిలేశారని అర్థం. మీ పర్సన్ అయితే ఈ మంత్లో అయితే తప్పకుండా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఏరీస్, లియో, సజిటేరియస్ వాళ్ళకి తప్పకుండా రీయూనియన్ అయితే జరుగుతుంది. లీబ్రా, వృశ్చిక రాశి అంటే తులారాశి, వృశ్చిక రాశి, కన్యా రాశి వీళ్ళకి కూడా రీయూనియన్ జరుగుతుంది. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కాబట్టి ఇక్కడ మొత్తం చాలామందికి అయితే నిన్న తీసిన రీడింగ్లో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ రావటం వల్ల నేను చెప్తున్నాను. ఇప్పుడు మొత్తం అందులో 12 రాసులు వచ్చేస్తాయి కాబట్టి అందరికీ రీయూనియన్ అయితే అవుతుంది. ఎవరి రిలేషన్షిప్ అయితే జెన్యూన్, నిజమైన రిలేషన్షిప్ వాళ్ళకి రీయూనియన్స్ అవుతాయి. లేదు అది జస్ట్ చీటింగ్ అని మీకు తెలీదు అని అనుకుంటే, వాళ్ళు ఎవరితోనో సెటిల్ అయిపోయారని అనుకుంటే అది రీయూనియన్ అవ్వదు, ఇంకా ఆ రిలేషన్షిప్ ప్యాచప్ అవ్వదు. Reunion remedies చేసేటప్పుడు కూడా మీరు ఈ విషయమే గమనించాలి. ఇన్ కేస్ మీ పర్సన్ వెళ్ళి ఇంకెవరితోనన్నా ప్యాచప్ అయిపోయారు, మిమ్మల్ని వదిలేశారు అనుకోండి, మీరు Reunion remedies ఎంత చేసినా కూడా అవి వర్కౌట్ అవ్వవు, అవి వేస్ట్, మీ టైం వేస్ట్ చేసుకుంటున్నట్టు అర్థం. లేదు మీరు ఏదో కారణంగా సెపరేట్ అయి ఉన్నారు, అక్కడ మీ పర్సన్ సింగిల్గానే ఉన్నారు, ఇక్కడ మీరు సింగిల్గానే ఉన్నారు అని అనుకుంటే అప్పుడు మాత్రమే ఈ Reunion remedies పనిచేస్తాయి.
ఇక్కడ ఎవరైతే మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారో REUNION కోసం, వాళ్ళకి తప్పకుండా 2-3 డేస్ are 7 డేస్లో తప్పకుండా REUNION అయితే అవ్వబోతుంది. ఇక్కడ 1111 కార్డ్ వచ్చింది, అంటే 4 of Wands card వచ్చింది కాబట్టి తప్పకుండా REUNION అయితే అవ్వబోతుంది. అండ్ ఒక సెలబ్రేషన్ కూడా కనిపిస్తుంది నియర్ ఫ్యూచర్లో. అంటే మీరు కలిసినప్పుడు మీరు మేబీ సెలబ్రేట్ చేసుకుంటారు, కేక్ కట్ చేస్తారు చాలామంది అయితే. మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఎక్కడికైనా టెంపుల్స్కి కానీ, అంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ కలిసారు కాబట్టి ఏదైనా టెంపుల్కి కానీ, ఏదైనా లోన్లీ ప్లేస్కి ఎక్కడికైనా తీసుకెళ్ళి అక్కడ ఉండాలి అన్న ఆలోచనలో కూడా ఉన్నారు మీ పర్సన్. సో చాలామందికి ఈ ఇన్సిడెంట్ కూడా జరుగుతుంది REUNION తర్వాత. మీ పర్సన్ ఎలా ఉన్నారంటే చాలా మంచి ఫీలింగ్తో అయితే ఉన్నారండి. మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళినా ఆయనతో పాటే మీతో పెళ్ళిళ్ళకి వాటికి తిరుగుతూ ఉంటారు కదా, ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని తీసుకెళ్ళాలి, అందరికీ మిమ్మల్ని పరిచయం చేయాలి అన్న ఉద్దేశంలో ఉన్నారు. మీ పర్సన్ హెల్త్ కండిషన్ అయితే ప్రజెంట్ బాగాలేదు ఒక 4 డేస్ నుంచి. అదైతే రేపటి నుంచి మామూలు అయిపోతారు. యాక్చువల్గా హెల్త్ ఎందుకు బాగలేదంటే వర్క్ లోడ్ అండ్ స్ట్రెస్, అవి కాకుండా డిప్రెషన్, ఇవన్నీ కలిస్తే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి తరచూ మీ పర్సన్కి. ఈ రీడింగ్ ఎవరికైతే రెజొనేట్ అయిందో వాళ్ళు 30 to 40% resonate అయినా ఈ రీడింగ్ మీదే. ఈ రీడింగ్ ఎవరికైనా రెజొనేట్ కాకపోతే అది ఈ రీడింగ్ మీకోసం కాదు. సో ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే కంప్లీట్గా I'm so happy. ఎవరికైనా PERSONAL READINGS కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ మెసేజ్ చేయండి. నేను ఛార్జెస్ ఎంత అవుతుంది ఏంటి అనేది మీకు రిప్లై ఇస్తాను. CRYSTALS, GEM STONES ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు వాట్సాప్లో మీ డౌట్స్ నాకు మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తాను. సో ఈ రీడింగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Six of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thanks for watching.